హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేనైతే ఆల్మోస్ట్ అన్ని వీడియోలు చేసేసాను. మీరు కావాలనుకుంటే మీకు ఏదైనా డౌట్ వస్తే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోలన్నీ చూడండి. ఒకవేళ మీ ఏదైనా మీకు ఏదైనా ఇంకా వీడియో కావాలంటే కామెంట్ చేయండి. అన్నయ్య నాకు ఫలానా సబ్జెక్ట్ మీద నాకు ఒక వీడియో కావాలంటే కంపల్సరీగా వీడియో చేస్తాను. ఇక మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్ సంబంధించి దాని సిలబస్, ఏ బుక్స్ చేయాలి, ఎంతసేపు ప్రాక్టీస్ చేయాలి, ఎంతసేపు చదవాలి, అటువంటి వీడియోస్ కూడా నేను చేస్తాను. ముఖ్యంగా మీరు అడిగారు, అన్నయ్య ప్రజెంట్ TRAINING కాబట్టి ట్రైనింగ్కి సంబంధించిన వీడియోలు చేయనయ్యా, ట్రైనింగ్కి సంబంధించింది చెయ్యి, ముఖ్యంగా APSP TRAINING గురించి ఒకసారి మళ్ళీ చెప్పనయ్యా అని చెప్పేసి అడిగారు. కంపల్సరీ మీకోసం నేను మరొకసారి APSP TRAINING కోసం చెప్తాను. అయితే మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వమని చెప్పండి. మీకైతే నేను చా ఎవరో ఎవరో ఎంత ఎంత ఇన్ఫర్మేషన్ మీరు చూసుకోండి, అన్ని ఛానల్లోకి వెళ్ళి చూసుకోండి, మన ఛానల్ని ఒకసారి చెక్ చేసి చూడండి. మన ఛానల్లో నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషను మీకు ఇంకెక్కడా దొరకదు. ఓకే, ఇక APSP ట్రైనింగ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్లోకి వెళ్తే ఈ APSP TRAINING అనేది తొమ్మిది నెలల కాలం TRAINING శిక్షణ ఉంటుందని చెప్పేసి అనుకున్నాం. ఎక్కడ ఉంటుంది APSP TRAINING అంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక బెటాలియన్స్ ఉన్నాయో ఆ బిఎన్స్లో అంటే బెటాలియన్స్లో ఈ తొమ్మిది నెలల కాలానికి సంబంధించినటువంటి TRAINING అనేది ఇవ్వటం ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆ ట్రైనింగ్కి సంబంధించిన ఏర్పాట్లు అన్ని బెటాలియన్లో చేస్తున్నారు ఆల్రెడీ. ఎవరైతే మీరు నాలుగు బెటాలియన్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ వస్తున్నారో మీ అందరికీ కూడా ఆల్రెడీ మీకు ఆ రిక్ ఆ బ్యారక్లకు కానీ, ఆ ఏరియా కానీ, టబ్ వాటర్ స్నానం చేయడానికి టబ్స్ కానీ, గ్రౌండ్ కానీ అంతా అంతా సిద్ధపాటు కలిగి ఉంది. అంతేకాదు మీకు TRAINING ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆల్రెడీ TRAINING జరుగుతుంది. ఈ పద్దెనిమిదో తారీఖు వరకు వాళ్ళకి TRAINING అనేది జరుగుతుంటుంది. ఇవి ప్రధానంగా ఏ బెటాలియన్ ఉందో ఆ బెటాలియన్లో TRAINING ఇవ్వడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే సివిల్ కానిస్టేబుల్కి ఏఆర్ కానిస్టేబుల్ కంటే APSP కానిస్టేబుల్ TRAINING చాలా కష్టంగా ఉంటుందంట కదా అని అడుగుతున్నారు మీరు. కష్టం అంటే ఏముంటుంది, ఇప్పుడు వాళ్ళకి సంబంధించి కొన్ని సెపరేట్ డ్యూటీస్ ఉంటాయి కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ సివిలే తీసుకోండి. సివిల్లో ఏముంటుంది, లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి క్లాసెస్ కావాలి, లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి సెక్షన్స్ అన్నీ వాళ్ళకి తెలియాలి, లా అండ్ ఆర్డర్లో ఎటువంటి డ్యూటీస్ ఉంటాయి, అందులో ఎఫ్ఐఆర్ ఎలా నమోదు చేయాలి, ఫీల్డ్లోకి ఎలా వెళ్ళాలి, ఫీల్డ్లో మనం చేయవలసినటువంటి వర్క్ ఏముంటుంది, ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి, దానికి సంబంధించిన వివరాలు అయితే చెప్తారు అక్కడ. ఇక ఏపీఎస్పికి సంబంధించి ఏముంటుంది, ఏపీఎస్పీలో ఏముంటుంది, ఏపీఎస్పీలో మనకి ఏముంటుంది అంటే ప్రధానంగా డ్రిల్ ప్రాక్టీస్ ఉంటుంది, స్క్వాడ్ డ్రిల్ ఉంటుంది, ప్లటూన్ డ్రిల్ ఉంటుంది, కంపెనీ డ్రిల్ ఉంటుంది. అదేవిధంగా వెపన్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉంటుంది. వెపన్ క్లాసెస్ వినాలి, వెపన్ పేర్లు తెలుసుకోవాలి, వెపన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలి, దాన్ని ఏ విధంగా విడదీయాలి, ఏ విధంగా జోడించాలి, ఏ ఆఫీసర్కి ఏ సెల్యూట్ ఇవ్వాలి, ఒకవేళ సెలవులు వెళ్తే సెలవుల్లో మనం ఆఫీసర్ గారి దగ్గరికి ఎలాగ వెళ్ళాలి, డ్యూటీలో గార్డ్ డ్యూటీలో ఎంతమంది ఉంటారో, గార్డు ఎలా ఫామ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇవన్నీకి సంబంధించి గార్డుకు సంబంధించి మనం చేసే డ్యూటీలకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ నైన్ మంత్స్ కాలంలో మనకి నేర్పించడం జరుగుతుంది. ఈ తొమ్మిది నెలల శిక్షణ కాలంలో నేర్పించడం జరుగుతుంది. ఇక బేసిక్ police training చూస్తే law, police duties, I P C, C R P C, evidence act మొదలైనవి ఇక్కడ నేర్పిస్తారు ఈ తొమ్మిది నెలల కాలంలో. ఇక ఫిజికల్ TRAINING, రన్నింగ్, ఫిజికల్ ట్రైనింగ్లో రన్నింగ్ మనం ఫస్ట్ చెప్పుకున్నాం రెండు పీరియడ్లు, ఓ పీరియడ్ రన్నింగ్ ఉంటుంది, ఓ పీరియడ్ వచ్చి ఫ్రీ ఎక్సర్సైజ్లు ఉంటాయి. మనం డ్యూటీలో ఉన్నటువంటి చేసుకుంటాము, ఎలా అటువంటిది నేర్చుకుంటాం. ఇక పెరేడ్ లాఠీ డ్రిల్ ఉంటుంది, రైఫిల్కి సంబంధించి త్రీ not త్రీకి సంబంధించింది కానీ, ఎస్ఎల్ఆర్కి సంబంధించి కానీ, ఇన్సాస్కి కానీ, ఏకేకి సంబంధించింది కానీ, ఎల్ఎంజీకి సంబంధించింది కానీ, పిస్టల్కి సంబంధించింది కానీ, కార్బన్కి సంబంధించింది కానీ, ఇటువంటి చాలా వెపన్స్ ఉంటాయి. ఆ వెపన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఆ వెపన్కి ఏ ఆఫీసర్గా కేటాయించబడింది, ఆ వెపన్ మనం ఎలా యూజ్ చేయాలి, దాన్ని ఎలా లోడ్ చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి మొత్తం అది నేర్పించడం జరుగుతుంది. ఇక పరేడు డ్రిల్లు, డ్రిల్ ఎలా చేయాలి, పరేడ్ ఎలా చేయాలి, మనం ఏ విధంగా నడాలి, ఎన్ని కథాలు మనం నడవాలి, ఎలా లెఫ్ట్ సైడ్కి ఎలా తిరగాలి, రైట్ సైడ్కి ఎలా తిరగాలి, ముందుకు వెళ్ళేటప్పుడు ఏం చేయాలి, బ్యాక్ సైడ్ పీచ్ చేయాలి, పీచే మూడు తిరిగేటప్పుడు ఏం చేయాలి, ఎంత కథంలో నడాలి, ఎంత ఫాస్ట్గా వెళ్ళాలి, ఎక్కడ హాల్ట్ అవ్వాలి, ఎలా సెల్యూట్ చేయాలి, దీనికి సంబంధించిందంతా కూడా ఈ పరేడ్కి డ్రిల్కి సంబంధించినటువంటి సందర్భాల్లో నేర్పించడం జరుగుతుంది. ఇక ఇంకా ఏం నేర్పుతారంటే field craft, jungle warfare, field craft. ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు ఎటువంటి మనం అవలంబించాలి, ఎలా సంబంధించింది ఫీల్డ్ క్రాఫ్ట్కి సంబంధించి నేర్పుతారు. ఇంకా internal security, riot control technique techniques అనమాట. ఈ రియాట్ గేర్ ఏదైతే ఉందో దానికి సంబంధించింది ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ, ఈ మాబ్ ఆపరేషన్కి సంబంధించింది కానీ, ఈ లాఠీకి సంబంధించి లాఠీ డ్రిల్ ఎలా చేయాలి, దీనికి సంబంధించిందంతా కూడా ఈ తొమ్మిది నెలల శిక్షణా కాలంలో నేర్పించడం జరుగుతుంది. ఇక ఫస్ట్ ఎయిడ్ అందరికీ తెలియాలి, అది సివిల్ కానీ, ఏపీఎస్పీ కానీ, ఏఆర్ కానీ, సామాన్య మానవుడికి కూడా ఈ ఫస్ట్ ఎయిడ్కి సంబంధించినటువంటి క్లాసులు అయితే తెలిసి ఉండాలన్నమాట ఫస్ట్ ఎయిడ్. అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి క్లాసెస్ నేర్పిస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ ప్రకృతి వైపరీత్యాలు అనేవి రావడం మనం చూస్తూ ఉంటాం. ఇలాగ ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నప్పుడు ఇందులో పోలీసుల యొక్క పాత్ర చాలా ప్రధానమైంది. అందులో ఏపీఎస్పీ కానిస్టేబుల్స్కి ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎక్కువ మంది బెటాలియన్స్లో ఉంటాం, వెయిట్ చేస్తాం, అవుట్ పోస్ట్ డ్యూటీస్ కోసం వెయిట్ చేస్తుంటాం. కాబట్టి ఆ సివిల్ పోలీసుని అనుసంధానం చేసుకుంటూ ఈ డిజాస్టర్ మేనేజ్కి సంబంధించినటువంటి పరిస్థితుల్లో మనం ఎలా ఎలా ఉండాలి, ఏం చేయాలి, ప్రజలని ఏ విధంగా రక్షించాలి, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులను ఎలా అందించాలి, అవన్నీ కూడా అక్కడ మనకి నేర్పించడం జరుగుతుంది. అదే రిస్క్ రిస్క్ ఆపరేషన్స్ ఎలా చేయాలి నేర్పిస్తారు. ఇంకా ట్రైనింగ్లో ఏం నేర్పిస్తారు అయ్యా అంటే స్విమ్మింగ్ నేర్పిస్తారు అన్నమాట. బేసిక్ స్విమ్మింగ్, ఏదైనా పరిస్థితుల్లో ఒకవేళ మనం స్విమ్మింగ్ చేయవలసి ఉంటే పరిస్థితి ఎలాగా, ఆ పరిస్థితిని దాటుకుంటూ బయటపడాలంటే స్విమ్మింగ్ కంపల్సరీ రావాలి. అదేవిధంగా ఈ ఈ కంప్యూటర్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ కూడా నేర్పిస్తారు. ఎవరికైనా two wheeler two wheeler driving రాకపోతే ఆ ట్రైనింగ్లో టూ వీలరు డ్రైవింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది. దానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ ఒకవేళ మీకు లేకపోతే ఆ ట్రైనింగ్లోనే డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసుకోవడానికి వాళ్ళు అవకాశం అనేది ఇస్తారు. ఇక ఫిజికల్ TRAINING డైలీ ఎలా ఉంటుందంటే మార్నింగ్ మార్నింగ్ అంతా కూడా పీటీ ఉంటుంది అనమాట. మార్నింగ్ రన్నింగ్ ఉంటుంది, రన్నింగ్ సంబంధించినటువంటి ఎక్సర్సైజ్లు ఉంటాయి. అదేవిధంగా అబ్స్టికల్ ఆబ్స్టికల్ కోర్స్ అనేది ఉంటుంది. ఇంకా పరేడ్ పరేడ్కి సంబంధించిన డ్రిల్ అని చెప్పేసి అనుకున్నాం. అదేవిధంగా మార్చ్ ఫాస్ట్ ఎలా నడవాలి, దానికి సంబంధించి కమాండ్స్, ఏ కమాండ్ మీద ఎలా నడాలి, పరేడ్ ప్రాక్టీస్ పరేడ్ ప్రాక్టీస్ ఉంటుంది. ఇక క్లాస్ రూమ్ సెషన్స్ ఉంటాయి అన్నమాట. తర్వాత ఈ క్లాస్ రూమ్లో ఏం నేర్పిస్తారంటే ఐపీసీకి సంబంధించిన ఇండియన్ పీనల్ కోడ్, ఐపీసీకి సంబంధించి, సిఆర్పీసీకి సంబంధించి police డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, అదే హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ ఏ విధంగా ఉంటాయి, మన పబ్లిక్కి ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతాం, పబ్లిక్లో ధైర్యాన్ని ఏ విధంగా నింపాలి, అటువంటి నేర్పించడం జరుగుతుంది. ఇక వెపన్కి సంబంధించినటువంటి TRAINING ఏముంటుందంటే షూటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది అనమాట. వెపన్స్కి షూటింగ్ ప్రాక్టీస్, హ్యాండ్లింగ్ రైఫిల్ ఎలా పట్టుకోవాలి, హ్యాండ్లింగ్ ఎల్ఎంజీస్ అండ్ పిస్టల్స్ ఎలా ఎలా యూజ్ చేయాలి, ఎలా పట్టుకోవాలి. అదేవిధంగా ఈవినింగ్ స్పోర్ట్స్ ఉంటుంది అనమాట. ఈవినింగ్ స్పోర్ట్స్ పీటీ. అదేవిధంగా స్పోర్ట్స్లో ఏముంటుంది, వాలీబాల్ ఆడిస్తారు, ఫుట్బాల్ ఆడుకోవచ్చు, ఫిజికల్ ఎక్సర్సైజ్లు ఏమైనా ఉంటే అవి దానికి సంబంధించి ఆడుకోవచ్చు. ఇక నైట్కి సంబంధించి నైట్ ఏముంటుంది, నైటు క్లాసెస్ ఏముంటాయంటే కొంచెం దానికి సంబంధించిన క్లాసెస్ రాసుకోవటం ఏమైనా ఉంటే క్లాసెస్ సంబంధించి రాసుకోవటం కానీ, కొంచెంసేపు చదువుకోవటం కానీ, ఇంకా మనం ఆ షూలు రెడీ చేసుకోవటం, యూనిఫామ్ రెడీ చేసుకోవటం, డ్రెస్ రెడీ చేసుకోవటం, దానికి సంబంధించిన బ్యాగులన్నీ రెడీ చేసుకోవటం, ఇటువంటిది ఉంటుంది అనమాట. ఇక special training for A P S P. A P S P అంటేనే ఒక స్పెషల్ ఆర్మీడ్ police ఫోర్స్ అనమాట. కాబట్టి వీళ్ళకు బ్యాటిల్ TRAINING ఎక్కువగా ఉంటుంది. బ్యాటిల్ TRAINING అంటే యాంటీ నక్సల్స్ ఆపరేషన్ చేసేటప్పుడు కానీ, గ్రేహౌండ్స్కి వెళ్ళేటప్పుడు కానీ, స్టైల్ జంగింగ్ TRAINING కానీ, కాంబింగ్ ఆపరేషన్స్ లాంటివి, కౌంటర్ ఆంబుస్ లాంటివన్నిటి కూడా ప్రాక్టీస్ ప్రాక్టీస్ ద్వారా నేర్పిస్తారు. రియాట్ కంట్రోల్ డ్రిల్ ఎలా చేయాలి, టీర్ గ్యాస్ను ఎలా ఉపయోగించాలి, లాఠీని ఎప్పుడు లాఠీ చార్జ్ చేయాలి, రబ్బర్ బుల్లెట్స్ ఎప్పుడు వాడాలి, ఇటువంటి సంబంధించిన ప్రాక్టీసు ప్రాక్టీస్ గ్రేహౌండ్స్ని ఎలాగా, గ్రనేడ్స్ని ఎలాగ వాడాలి, ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇక కొన్ని సందర్భాల్లో మనం విఐపి డ్యూటీస్ చేస్తాం. విఐపి గార్డ్స్ కానీ, విఐపి సెక్యూరిటీ కానీ, విఐపి పెట్రోలింగ్ కానీ, విఐపి రోడ్డుకు సంబంధించిన డ్యూటీలు కానీ, విఐపి ఎస్కార్టింగ్ సంబంధించినటువంటి డ్యూటీలకు సంబంధించింది నేర్పించడం జరుగుతుంది. ఇక ఫెసిలిటీస్ ఎలా ఉంటాయో ట్రైనింగ్లు అంటే ఫుడ్ ఫ్రీ ఉంటుంది. ఫ్రీ ఫ్రీ ఫుడ్ అంటే అదే మనకి ఏదైతే స్టైఫండ్ ఉంటామో అందులో కట్ చేసుకుంటారు అనమాట. ఫుడ్ ఇస్తారో, అకామిడేషన్ ఫ్రీగా ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది. యూనిఫామ్స్ TRAINING కాలంలో ఇస్తారు, ట్రైనింగ్లోనే మొత్తం నేను చెప్పాను. కిట్ ఇస్తారు, స్టైఫండ్ ఇస్తారు, స్టైఫండ్ ఇస్తారు. TRAINING ముగిసిన తర్వాత యాజ్ it ఈజ్గా మనం ఏదైతే బెటాలియన్కి సెలెక్ట్ అయ్యామో ఆ బెటాలియన్కి పంపించడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఏపీఎస్పికి సంబంధించినటువంటి TRAINING ఉంటుంది. ఈ మధ్యలోనే నేను చెప్పాను, స్టార్టింగ్ ప్రారంభమైనప్పుడు ఎలా ఉంటుంది, ఆ మధ్యలో బీఓఎస్లు కానీ, పీపీడీలు కానీ, ఫైవ్ కేఎం కానీ, టెన్ కేఎం రన్ కానీ, అలా అదేవిధంగా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు భాగాలు చేస్తారని, మొదటి భాగంలో ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే వన్ వీక్ సెలవులు ఇస్తారని, సెకండ్ హాఫ్లో మళ్ళీ అయిపోయిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ ఫైనల్ ఎగ్జామ్స్లో వచ్చిన మార్క్స్ని బట్టే మనకి సీనియారిటీ అనేది ఇస్తారని చెప్పేసి అనుకున్నాం. ఆ సీనియారిటీని బట్టే డిస్టిక్లో రేపు ప్రమోషన్ తీసుకోవాలనుకుంటే ఆ సీనియారిటీ సర్వీస్ అంతా వర్తిస్తుందని చెప్పేసి అనుకున్నాం. అక్కడ లాస్ట్లో పాసింగ్ అవుట్ పీరియడ్ ఉంటుందని చెప్పుకున్నాం. పాసింగ్ అవుట్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా మనం మన బెటాలియన్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ఏపీఎస్పీకి సంబంధించినటువంటి TRAINING అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.